నమస్కారాలు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పదమూడవ తారీఖున ఒక విజనరీ డాక్యుమెంట్ను విడుదల చేశారు. రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా రూపుదిద్దడం కోసం ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణ ప్రణాళికతో ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసి దాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ vision twenty forty seven document కానీ అమలైతే ఈ రాష్ట్రం యొక్క దిశ దశ మారుతుంది. రాష్ట్రంలో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించడం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించడం, ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరగడం, మౌలిక వసతులను కూడా కల్పించుకొని భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండడానికి కోసం ఈ విజన్ డాక్యుమెంట్ దోహదపడుతుంది. ఈ విజన్ డాక్యుమెంట్ పైన ప్రజల్లో, మేధావులలో, అదేవిధంగా యువకులు, విద్యార్థులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజల్లో కూడా విస్తృతంగా చర్చ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో ప్రస్తుతం సుస్థిర ప్రభుత్వం ఉంది. అభివృద్ధి చేసుకునే అవకాశం మనకు చాలా స్పష్టంగా ఉంది చంద్రబాబు గారి నాయకత్వంలో. ఇలాంటి సుస్థిర ప్రభుత్వాలే కొనసాగితే రెండు వేల నలభై ఏడుకు దేశంలో మొదటి రాష్ట్రంగా అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అయితే జగన్ లాంటి దుర్మార్గుడు మరొకసారి అధికారంలోకి వస్తే ఇలాంటి అభివృద్ధికి బ్రేక్ పడే అవకాశం ఉంది. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా మార్చడం కోసం ఒక విజన్ ఉన్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తే, అసలు విజన్ అంటూ తెలియని జగన్మోహన్ రెడ్డి దానిపైన కామెంట్లు చేయడం, ఇది ప్రజలను మభ్యపెట్టి మోసపోయి చేసే విధంగా ఉందని చెప్పి వ్యాఖ్యానించడం, ఫోర్ ట్వంటీ అని చెప్పి మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశంలో విజనరీ ఉన్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఇది అందరూ కూడా ఒప్పుకునేటువంటి నగ్న సత్యం. ఒక విజన్ లేని నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు విజనరీ నాయకుడు అయితే ఈయన జగన్మోహన్ రెడ్డి విజనరీ నాయకుడు.
ఆయనకు విజన్ అంటే తెలియదు, రాష్ట్రం అభివృద్ధి కావాలని ఆకాంక్ష ఉండదు, అభివృద్ధి చేయాలనేటువంటి తలంపు ఉండదు. కేవలం ఆయన చేత వచ్చిందంటే ఎవరంటే అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోచుకోవడం, దాచుకోవడం. ఇదే ఆయన విజన్, ఇదే ఆయన సిద్ధాంతం. గత ఆరు సంవత్సరాల్లో ఆయన చేసిన కార్యక్రమాలు ఇవే. అధికారంలోకి రాకముందు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్విడ్ ప్రోకో కింద నలభై మూడు వేల కోట్ల రూపాయలను మరి ఆ రోజు అవినీతి పాల్పడ్డారని చెప్పి సిబిఐ ఛార్జీలు దాఖలు చేసింది. గత ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలోని సహజ వనరులన్నీ దోచుకున్నారు, ప్రజా సంపదను కొల్లగొట్టారు, చివరికి ప్రైవేట్ ఆస్తులు కూడా కొల్లగొట్టే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు ఏ శాఖలో చూసినా అవినీతి బట్టబయలవుతాం. ఇలాంటి ముఖ్యమంత్రి మరొకసారి అధికారంలోకి వస్తే మాత్రం ఈ రాష్ట్ర సర్వనాశనం కావడం ఖాయం. ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు విజన్ డాక్యుమెంట్ను విమర్శించడం అనేది చాలా సీరియస్ తీసుకోవాలి ప్రజలంతా కూడా. దీనికి మనం అర్థం చేసుకోవాలి. ఒక విజన్ లేకపోతే ఏ రాష్ట్రంలో అభివృద్ధి అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆ రోజు ట్వంటీ ట్వంటీ విజన్ డాక్యుమెంట్ తీసుకొచ్చారు. ఆ విజన్ డాక్యుమెంట్ అమలు చేసిన తర్వాత ఈరోజు ఆ ఫలితాలు మనకు కనపడుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి విజన్ను అమలు చేసినందువల్లే హైదరాబాద్ నగరం మహానగరంగా అభివృద్ధి చెందింది. ఒక సైబరాబాద్ అని ఒక నగరాన్ని, కొత్త నగరాన్ని ఏర్పాటు చేసి IT సంస్థను తీసుకొచ్చి సుమారు ముప్పై నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించింది ఆ ట్వంటీ ట్వంటీ విజన్ డాక్యుమెంటే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకమునుపు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో యాభై సంవత్సరాల్లో ఐదు వేల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి అవుతుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదివేల మెగావాట్లకు ఆ ఉత్పత్తి పెరిగింది. అంటే ఒక విజన్ ప్రకారం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తే ఏ ప్రభుత్వాలు వచ్చినా దాన్ని కొనసాగిస్తే ఇలాంటి మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు అదేవిధంగా ఈరోజు ఏ విధంగా అయితే ఉమ్మడి రాష్ట్రాన్ని డెవలప్ చేశారో అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ను విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ తీసుకొచ్చి ఆలోగా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి అయ్యే విధంగా ఈరోజు ఆయన విజన్ డాక్యుమెంట్ తీసుకొచ్చారు. దీన్ని ప్రజలు సహకరించాలా, దీన్ని అమలు చేయడంలో ప్రజలు కూడా పూర్తిగా సహకారం అందించాలని చెప్పి తెలుసుకుంటూ మరొకసారి ప్రజలకు ఒకటే మనవి చేసుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లాంటి విధ్వంసకారుణ్ణి మళ్లీ అధికారంలోకి తీసుకురావద్దని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ మనం మర్చిపోకూడదు, కొంతమందిని అభివృద్ధి చేసిన నాయకులను మర్చిపోకూడదు. అదేవిధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు కూడా రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. అవకాశం ఎప్పుడు వచ్చినా ఆయన మళ్లీ అధికారం రాకుండా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.